ఈరోజైతే మేము అర్రివాడ అనే ఊర్లోకి అయితే పండగకి అయితే వచ్చామండి. పండగకి వచ్చిన తర్వాత ఇక్కడ మా వెనకాల అయితే కనిపిస్తున్నాయి కదా, ఎడ్ల పోటీలు అయితే జరుగుతున్నాయి. ఎడ్ల బండి పోటీలు అయితే మీకైతే పూర్తి వీడియో అయితే తర్వాత మీకు అవి గేమ్ అయితే స్టార్ట్ చేసిన తర్వాత అయితే మీకు పూర్తిగా చూపిస్తాను. ప్రస్తుతానికైతే చూడండి, అవి అయితే ప్రాక్టీస్ కింద అయితే వాళ్ళు ట్రై చేస్తున్నారు మొత్తం అంతా. మీరు ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఫస్ట్ నుండి లాస్ట్ వరకు. చాలా ఇంట్రెస్ట్గా అయితే అనిపిస్తుంది ఈ గేమ్ అనేది. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని ఆశిస్తున్నాను. లాస్ట్ వరకు చూసిన తర్వాత ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఫ్రెండ్స్, అక్కడైతే పేర్లు అయితే రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పేరుకు వచ్చి 300 రూపాయలు అయితే రిజిస్ట్రేషన్ ఫీజు కింద అయితే కడుతున్నారు. ఆ ఫీజు అయిపోయిన వెంటనే అయితే ఈ పోటీలు అనేవి స్టార్ట్ చేస్తారంట. కనిపిస్తున్నారు కదా, అక్కడైతే మీకు ఫీజు అనేది కట్టించుకుంటున్నారు. అలానే ఇక్కడ చూసుకున్నారు కదా, ఇక్కడ మొత్తం వెహికల్స్ అయితే అవే ఆ బళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా, అవన్నీ పోటీలో పాల్గొనడానికి అయితే వచ్చావి. చూసుకోవచ్చు, చాలామంది అయితే వచ్చారు ఫ్రెండ్స్. చాలా చాలా ఏరియాల నుండి అయితే, చాలా ప్రాంతాల నుండి అయితే వచ్చారు ఇక్కడికి. అలానే ఫ్రెండ్స్, మీకు తెలియని విషయం ఇంకోటి అయితే చెప్తాను. ఇక్కడ ఈ లైన్లో అనేవి మొత్తం అన్ని గ్రౌండ్కి సమానంగా అయితే సరిపోదు కదా. అలానే అక్కడ చూస్తున్నారు కదా, అక్కడ ఫీజులు కట్టిన వాళ్ళందరి పేర్లు ఒక దగ్గర అయితే పెట్టి ఎవరి వెహికల్ అయితే ముందు ఉండాలో, ఎవరి వెహికల్ అయితే తర్వాత ఉండాలో అవన్నీ ఒక డ్రా రూపంలో అయితే తీస్తున్నారు ఫ్రెండ్స్. ఆ డ్రా రూపంలో ఫస్ట్గా ఎవరి పేరు అయితే వస్తుందో వాళ్ళ వెహికల్ అయితే అదే వాళ్ళ బండి అయితే కనుక ముందైతే ఉంటుంది, ముందు వరుసలో ఫస్ట్ అయితే ఉంటుంది. అలానే తర్వాత వచ్చే పేరు తర్వాత ఉంటుంది. అలా లైన్గా అయితే వాళ్ళ పేర్లు అనేవి అయితే పెడతారు ఫ్రెండ్స్. అలా పెట్టిన తర్వాత వాటిని అయితే పోటీలో కొనసాగిస్తారు. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అది కనిపించేదంతా ఎడ్ల పోటీలు జరుగుతున్నాయి, ఈ ట్రాక్లోనే జరుగుతున్నాయి. ఇందాక వరకు ఈ ట్రాక్ అంతా చాలా నార్మల్గా అయితే కనిపించేది. ఇప్పుడైతే చూసారు కదా, మొత్తం నలిగిపోయి అయితే కనిపిస్తుంది ట్రాక్ అంతా ఎలా అయితే ఉందో కనిపిస్తుంది కదా. అక్కడైతే జనాలు కూడా చూసారు కదా, అక్కడైతే మొత్తం ఎడ్లు అన్నట్లు రెడీ అయితే చేస్తున్నారు ఆ పోటీలో నిలబెట్టడానికి. బాగుంది కదా. ఇలాంటి ఎడ్ల పోటీలను అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మొత్తం కనిపించేదంతా ఎడ్ల పోటీలకి అయితే వచ్చారు వాళ్ళంతా, కనిపిస్తున్నారు కదా. కనిపిస్తుంది కదా, ఆ లొకేషన్ నుండి అయితే స్టార్ట్ చేస్తున్నారు. డ్రా ప్రకారంగా ఫస్ట్ సెకండ్ అలా ఒక్కొక్కటి డ్రా తరపున తీసి ఫస్ట్ సెకండ్ అలా పరిగెట్టేస్తున్నారు. కనిపిస్తుంది కదా. ఆల్రెడీ ఇంకొక ఎడ్ల బండి అయితే వస్తుంది, ఫ్రంట్ నుండి అయితే మీకు చూపిస్తాను. ఇక్కడైతే గేమ్ అయితే స్టార్ట్ అయ్యిందండి, చూసుకోవచ్చు. ఇక్కడ గేమ్ స్టార్ట్ చేశారు, కనిపిస్తుంది కదా. చూడండి, ఇక్కడైతే ఏ విధంగా అయితే వాటిని పరిగెట్టేస్తున్నారో, ఎంత స్పీడ్గా అయితే పరిగెట్టేస్తున్నారో. ఫస్ట్ అయితే ఒక వెహికల్ని అయితే పంపిస్తున్నారు, ఆ వెహికల్ అయిపోయిన తర్వాత వేరే వెహికల్ని అయితే పంపిస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే పక్కదారి అయితే పడేస్తున్నాయి. చూడండి, కనిపిస్తున్నాయి కదా, పక్కకైతే వెళ్ళిపోతున్నాయి పరిగెట్టలేక. ఫస్ట్ రౌండ్ వేస్తే ఈ ఎడ్లు అయితే కొంచెం పక్కదారి అయితే పడుతున్నాయి, కనిపిస్తున్నాయి కదా. రోడ్డు వైపుకి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాయి.
అలా ఎక్కడం వల్ల ఏంటంటే వాటికే టైం అన్నది వేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. వీటికన్నా ముందుగా ఇంకా వేరే వెహికల్స్ ఏమన్నా త్వరగా పరిగెట్టేటట్టు అయితే వాటికి అనేది ఫస్ట్ ప్రైజ్ అయితే వస్తుందండి. అలాగే ఇవి అయితే చూస్తున్నారు కదా, ఇలా పక్కకి వెళ్ళిపోవడం వల్ల వాటికైతే టైం కొంచెం వేస్ట్ అయితే అవుతుంది కదా, దానివల్ల వీటికి ప్రైజ్ మనీ అయితే రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీటికి టైమర్ అయితే పెడుతున్నారండి. ఇవి స్టార్ట్ చేసేటప్పటికి వీటికి టైమర్ అయితే పెడుతున్నారు. టైమర్ని బట్టి వీటికైతే ప్రైజ్ మనీ అయితే వరుసగా అయితే ఇవ్వడం జరుగుతుంది. కనిపిస్తుంది కదా, అక్కడైతే ఇంకా ఆగిపోయి ఉన్నాయి. టైమర్ అయితే ఆఫ్ చేయలేదు ఇంకా. ఇవైతే బాగా బ్యాక్ అయితే పోతున్నాయండి. ఈ ఎడ్లు అయితే బాగా వీటికైతే అలవాటు అయితే లేదు, బయటకైతే వెళ్ళిపోతున్నాయి. కనిపిస్తున్నాయి కదా, అవైతే తుప్పల్లోకి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అలానే అక్కడైతే వేరే వెహికల్కి అయితే ఛాన్స్ అయితే ఇచ్చేస్తున్నారు. దీన్ని అయితే పక్కకి తోసేసి వేరే వెహికల్కి అయితే వీళ్ళు సెకండ్ పొజిషన్కి అయితే రప్పిస్తున్నారు. అది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవైతే ఈ రూట్లోనైతే బ్యాక్ సైడ్కి అయితే వచ్చేస్తున్నాయి. బాగా బ్యాక్ అయితే ఇలా లోపలికి అయితే పోయాయి. వీటిని అయితే ఇంకా బయటికి తీసేస్తారు. వీటిని అయితే ఎలిమినేట్ చేస్తారు ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ బండికి అయితే సెకండ్ పొజిషన్ ఇచ్చారు. డ్రాలో వాటికైతే సెకండ్ ప్లేస్ అయితే వచ్చింది. ఇప్పుడు అవైతే వాటి టైమర్ని సెట్ చేసి అవైతే బరిలోకి అయితే దిగుతాయి. వాటిని కూడా మీరు ఏ విధంగా అయితే పరిగెడుతున్నాయి నేనైతే పూర్తిగా చూపిస్తాను ప్రతిదానికి ఒక్కొక్కటి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ రెండో బండిని అయితే బరిలోకి అయితే పెట్టారు. ఆల్రెడీ ఇక్కడ ఫస్ట్ బండి అయితే పక్కకి అయితే పెట్టేస్తున్నారు. ఇప్పుడు వరకు మీకు చూపించాను కదా, దాంట్లో అదైతే కొంచెం బాగా విఫలమైతే అయ్యింది అనుకోవచ్చు. సైడ్కి అయితే వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న బండి అయితే సెకండ్గా తీయడం అయితే జరిగింది. ఇప్పుడు ఇదైతే పరిగెట్టడం అయితే జరుగుతుంది. కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఈ ఎడ్లను అయితే ఇప్పుడైతే బరిలోకి అయితే దించుతున్నారు. ఇంకా టైమర్ అయితే సెట్ చేయలేదు. టైమర్ చెప్పిన వెంటనే ఇవైతే పరిగెట్టడం అయితే స్టార్ట్ చేస్తాయి. కనిపిస్తున్నాయి కదండి, అవి అయితే ఇప్పుడు అయితే బరిలోకి అయితే దిగుతున్నాయి. ఆ పరిగెడుతున్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు. ఇవైతే కొత్త ఎడ్లు అంటే ఇవైతే మీదకి ఎక్కేస్తాయి అలాగని చెప్తున్నారు. చాలా హుషారుగా అయితే పరిగెడుతున్నాయండి ఇవి. ఇందాక ఎడ్ల మీద అయితే ఇవి చాలా హుషారుగా అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు కదా, మీరు చూస్తున్నారు కదా ఎంత హుషారుగా అయితే పరిగెడుతున్నాయి. ఇట్లయితే పక్కకైతే ఏం వెళ్ళట్లేదు, చాలా హుషారుగా అయితే పరిగెడుతున్నాయి. ఆ బరి ఆ రౌండ్ సర్కిల్ అయితే ఏదైతే ఉందో ఆ సర్కిల్లోనైతే ఇవైతే బాగా పరిగెడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. కనిపిస్తుంది కదా, మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా పరిగెడుతుందో. మీకు దగ్గర నుంచి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అది బాగా పరిగెడుతున్నాయి ఫ్రెండ్స్, ఇవైతే చాలా చాలా బాగా పరిగెడుతున్నాయి, కనిపిస్తుంది కదా. ఒక రౌండ్ అయితే పరిగెట్టినవి ఇవన్నీనా. రెండో రౌండ్కి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు వరకు ఇవి సైడ్కి అయితే వెళ్ళడం అయితే ఏం జరగలేదు. ఇవైతే కరెక్ట్గా ఆ బరిలోనైతే పరిగెడుతున్నాయి. చూడండి ఎంతమంది ఇట్లా సపోర్ట్ చేస్తున్నారు.
పరిగెడుతున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే పరిగెడుతున్నాయి. ఇట్లా పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంది. ఈ సెకండ్ రౌండ్లో ఈ ఎడ్లు అయితే చాలా బాగా అయితే పరిగెడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. ఇవైతే చాలా తక్కువ టైంలోనే పరిగెట్టాయి అని అయితే నేను అనుకుంటున్నాను. థర్డ్ వెహికల్ అయితే స్టార్ట్ అయిందండి. థర్డ్ బండి అయితే ఇది స్టార్ట్ అయ్యింది. ఇది కూడా కొంచెం తరబడినట్టు అయితే అవుతుంది. ఇవి కూడా చాలా స్పీడ్గా అయితే అందుకుంటున్నాయి. ఇది మూడవ బండి అండి. ఇది చూడండి, ఇది కొంచెం ఇందాక వెళ్ళే బండి కన్నా కొంచెం స్లోగా అయితే ఉంది, చూసుకోవచ్చు, కనిపిస్తుంది కదా. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఎడ్ల బండ్లు లైవ్లో చూసినట్లయితే కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడైతే చూసారో ఆ ప్రాంతాన్ని అయితే కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎప్పుడు నేను ఇదైతే చూడలేదు, ఫస్ట్ టైం నా జీవితంలోనైతే చూస్తాను ఫస్ట్ టైం ఇలా ఎడ్ల బండి పోటీలు అనేవి. నాకైతే చాలా బాగా నచ్చినవి. మీరు ఎప్పుడైనా ఇలా చూసినట్లయితే కామెంట్ అయితే చేయండి ఎక్కడ చూసారనేది. సెకండ్ రౌండ్ అయితే అవుతుందండి. సెకండ్ రౌండ్లో ఇవి కొంచెం బాగానే పర్ఫార్మెన్స్ అయితే ఇస్తున్నాయి. ఫస్ట్ రౌండ్లోనే కొంచెం జంకి చిన్నది ఆగినట్టయితే కనిపించింది అంతే. రెండో రౌండ్లోనైతే చాలా స్పీడ్గా అయితే పరిగెట్టాయి. కానీ ఫస్ట్ పరిగెట్టావు కదా, ఫస్ట్ కాకుండా సెకండ్ దాంట్లో పరిగెట్టే అంత స్పీడ్గా అయితే ఏమీ లేదు. ఆడ కనిపిస్తున్నాయి కదా, మనుషుల్లోకి అయితే కొంచెం దూసుకుని వెళ్ళినట్టయితే అనిపించింది, కానీ కొంచెం కంట్రోల్లోనైతే వచ్చినవి చూసుకోవచ్చు. ఆ విధంగా అయితే ఈ తరు ఈ విధంగా వచ్చింది. చూద్దాం ఏదైతే తక్కువ నిమిషాల్లో అయితే పరిగెట్టగలిగిందో ఆ బండిని అయితే వీళ్ళు ఫైనల్ అయితే చేస్తారు. నాలుగో బండి అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇవైతే కొంచెం స్లోగా అయితే కనిపిస్తున్నాయి. చూద్దాం లాస్ట్ వరకు చూసి టైమర్ని ఏదైతే త్వరగా ఫిల్అప్ చేస్తుందో అదైతే మనకు తెలుసు కదా, బరిలో దిగి ఫస్ట్ ఉన్నట్టు అవుతుంది. ఇవైతే కొంచెం స్లోగా అంటున్నాయి. తర్వాత బరిలో ఎటువంటిగా ఉంటుందో మనం అయితే చూసుకోవచ్చు. కానీ ఇవైతే సర్కిల్ని అయితే కరెక్ట్గా ఫాలో అవుతున్నాయి ఫ్రెండ్స్. ఇవి సర్కిల్లో కరెక్ట్గా అయితే పరిగెడుతున్నాయి. స్పీడ్ గురించి పక్కన పెడితే కానీ ఇవైతే కరెక్ట్గా రౌండ్ అయితే కంప్లీట్ చేస్తున్నాయి. కానీ కొంచెం స్లోగా అయితే పరిగెడుతున్నాయి ఫ్రెండ్స్. ఇవైతే ఇవి పరిగెట్టాలంటే బండి పైన ఉన్న వ్యక్తిని బట్టి ఇవైతే పరిగెడతాయి ఫ్రెండ్స్. అతను ఏ విధంగా అయితే వాటికి మోటివేషన్ చేస్తాడో, ఏ విధంగా అయితే వాటిని దాన్ని ఏమంటారు, ఆ విధంగా అయితే వాటిని కొడుతున్నాడు కదా, అలా కొంచెం వాటిని మోటివేషన్ చేసినట్లయితే అవి అయితే ముందుకైతే చాలా త్వరగా అయితే పరిగెట్టగలుగుతాయి. కానీ చాలా తక్కువ టైంలో అయితే కొట్టడానికి అయితే లేదు ఫ్రెండ్స్. కొంచెం స్లోగా అయితే పరిగెడుతున్నాయి. అక్కడైతే ఆగిపోయే చూసారు కదా, కొంచెం సైడ్కి అయితే వెళ్ళిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇవి పక్కకి వెళ్ళిపోతున్నాయి, స్లోగా అయితే వెళ్తున్నాయి. ఇది లాస్ట్ రౌండ్ ఫ్రెండ్స్. ఈ రౌండ్లో అయితే చాలా స్పీడ్గా అయితే పరిగెట్టాలి. కనిపిస్తున్నాయి కదా, చాలా స్లోగా పరిగెడుతున్నాయి ఇవైతే.
మీకైతే చాలా అట్లా అలా కొడుతుంటే చాలా దాన్ని ఏమంటారు, మూగజీవాలను హింసిస్తున్నట్టు అయితే అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. కాకపోతే మనం పోటీలో ముందుకు గెలవాలంటే ఆ విధంగా కొడితే తప్ప అవి అయితే గెలిచే అవకాశాలు అయితే ఉండవండి. ఇవి లాస్ట్ రౌండ్కి అయితే వెళ్ళిపోయి అయిపోయింది కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత అయిపోయింది. 2 రౌండ్లకి అయితే అవుతుంది. ఇవైతే కొంచెం తక్కువగా పరిగెట్టేయని అయితే చెప్పుకోవాలి. అలాగే అక్కడ ఎడ్లు పరిగెట్టేటప్పుడు అయితే మనం దూరంగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే దగ్గరలో ఉంటే అవి ఆ సమయంలో అవి కొట్టేటప్పుడు అవి ఎలా పరిగెడతాయో వాటికి కూడా తెలియదు. ప్రమాదవశాత్తు మనం ఎదగ్గానే వచ్చినట్లయితే దాని బాధ్యత మనమే వహించాలి కదా. సో అవి పరిగెట్టేటప్పుడు కొంచెం దూరంగా మనం ఉన్నట్లయితే సరిపోతుంది. మ్యాక్సిమం అవి అయితే మనుషుల మీదకైతే దూకవాలండి. అవి మూగజీవాలైనా సరే వాటికి తెలుస్తుంది కదా. ఫిఫ్త్ బండి అయితే పరిగెడుతున్నాయండి. ఇవైతే చాలా స్పీడ్గా అయితే పరిగెడుతున్నాయి. ముందు సెకండ్ బండి కన్నా ఇవైతే చాలా స్పీడ్గా అయితే పరిగెడుతున్నాయి, చూసుకోవచ్చు. ఇవైతే ఫస్ట్ వచ్చే అయితే అవకాశాలు ఉన్నాయి. చూసారు కదా, చాలా స్పీడ్ అయితే పరిగెడుతుంది ఫ్రెండ్స్ ఇదైతే. బాగుంది ఫ్రెండ్స్, చాలా నచ్చింది ఇదైతే. సెకండ్ బండి పరిగెట్టింది కదా, దానికన్నా చాలా స్పీడ్గా అయితే పరిగెడుతుంది ఇది. ఇదైతే ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. సెకండ్ రౌండ్ అయితే ఫిల్అప్ చేస్తుంది. ఇప్పటికైతే ఇవి కనిపిస్తుంది కదా, 36 సెకండ్స్ అయితే అయ్యింది. పరిగెడుతున్నాయి, చాలా స్పీడ్ అయితే పరిగెడుతున్నాయి ఇవి. మా వాళ్ళు అయితే చూసారు కదా విజిల్స్ ఏ విధంగా అయితే వేస్తున్నారో, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే ఈ రౌండ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే అనిపిస్తుంది. చాలా స్పీడ్గా అయితే పరిగెడుతుంది ఇది, నచ్చింది. అలాగే వాళ్ళైతే మొత్తం గ్రౌండ్ చుట్టూ అయితే వాళ్ళు చాలా మోటివేషన్గా అయితే వాటికి సపోర్ట్ అయితే చేస్తున్నారు. చూసారు కదా ఎంత స్పీడ్గా అయితే పరిగెట్టినాయో. ఈ బండి అయితే ఫైనల్లో ముందుండే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అది లాస్ట్ రౌండ్ అయితే అక్కడ వరకు అయిపోయింది. ఈ బండి ఎలా పరిగెట్టిందో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే కామెంట్ కూడా చేయండి ఏ విధంగా పరిగెట్టిందో మీకు నచ్చినట్లయితేనే. మధ్యన అయితే చూస్తున్నారు కదా, వాటిని బరిలోకి అయితే దించడానికి వాటిని అయితే అదుపు చేయడం అయితే జరుగుతుంది. అది ఎలా అయితే పరిగెడుతుందో చూసారు కదా, ఇక్కడ లాక్కుని వెళ్తున్నారు చూసారా. ఈ బండికైతే అది పెట్టడానికి అయితే అవి సహకరించట్లేదు రావటానికైతే, ఎందుకని మనుషులే వాటిని అయితే బరిలోకి అయితే దించుతున్నారు. అలానే ఆ ఆవులను అయితే దానికైతే పెడతారు. చూస్తున్నారు కదా, అదైతే అసలు లొంగట్లేదు ఆ ఎద్దు అయితే. బండిని అయితే అక్కడికి అయితే తీసుకుని వెళ్ళిపోయారు, కనిపిస్తుంది కదా.
ఎందుకంటే ఈ వేళ సరికాదు, అవి కొత్త
అదైతే అసలు లొంగట్లేదు చూడండి. కొత్త ఎడ్లు అంటే ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మాత్రం వీటిని బరిలోకి అయితే దించుతున్నారంట. అదైతే పొడిసే అవకాశాలు అయితే కనిపిస్తుంది.
ఇట్లే అటు వెళ్తాను, మరి ఏం చేస్తాం, వాళ్ళు తోలుకొస్తారు.
చాలా ఇంట్రెస్ట్గా అయితే జరుగుతుందండి. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా మీరు స్కిప్ అయితే చేయొద్దు, ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంది. ఏ బండి ఎలా పరిగెడుతుందో మనకు కూడా తెలియదు కదా. కొన్ని అయితే పొడుస్తున్నాయి, కొన్ని అయితే సైడ్కి వెళ్ళిపోతున్నాయి, కొన్ని అయితే తిరగబడిపోతున్నాయి కూడా. లాస్ట్ వరకు చూస్తే ప్రతి వీడియో మీకు డీటెయిల్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. పూర్తిగా అయితే ఈ వీడియో అయితే చూడండి.
కాదు.
చూసారు కదా, ఇదైతే 7వ రౌండ్లో అయితే ఈ ఎడ్లు అయితే పరిగెడుతున్నాయి. చాలా స్పీడ్ అయితే పరిగెడుతున్నాయి. వాటిలో సపోర్టెడ్గా అయితే వాళ్ళు కూడా పరిగెడుతున్నారు. కనిపిస్తుంది కదా ఎంత స్పీడ్ పరిగెడుతున్నాయో. ఇవి ఎంత టైంలో అయితే రీచ్ అవుతాయి మనం ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోవచ్చు. చాలా స్పీడ్ అయితే పరిగెడుతున్నాయి. ముందు పరిగెట్టావు కదా, ఆటల కన్నా ముందు పరిగెట్టే ఆటల కన్నా ఇంకా స్పీడ్ అయితే పరిగెడుతున్నాయి. ఇవి కొంచెం స్పీడ్ అయితే అందుకుంటున్నాయి. సెకండ్ రౌండ్లో కూడా అంతే స్పీడ్గా పరిగెట్టినట్లయితే ఇవి ఇన్నర్లో ఫస్ట్ ఉండే అవకాశాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పటికైతే 27 సెకండ్లో ఒక రౌండ్ అయితే ఫిలప్ చేసింది, అంటే 30 సెకండ్లు అనుకోవచ్చు. 30 సెకండ్లో ఒక రౌండ్ అయితే వేసింది. అదే రీచ్గా పరిగెట్టినట్లయితే, అదే స్పీడ్గా పరిగెట్టినట్లయితే 60 సెకండ్లో ఇవైతే పరిగెట్టేస్తాయి. పరిగెడితే కనుక ఇవైతే ఫస్ట్ స్థానానికి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కనిపిస్తున్నాయి కదా ఎంత స్పీడ్గా అయితే పరిగెడుతున్నాయో. ఇవి కూడా కొంచెం స్లో అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడైతే స్లో అయిపోయినాయి. ఈ ఎడ్లు కూడా ఇక్కడ నుండి స్లో అయిపోయినాయి. కొట్టాలి ఇంకా కొంచెం స్పీడ్ వెళ్తే కనుక. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఇంకా లాస్ట్కి అయితే రీచ్ అయిపోయినాయి. ఇవైతే నిమిషం 10 సెకండ్లు, నిమిషం 15 సెకండ్లు అలా అయితే ఇవైతే రీచ్ అయినాయి. కనిపిస్తుంది కదా, నిమిషం 10 సెకండ్లలో అయితే ఇవైతే రీచ్ అవడం అయితే జరిగింది.
మరి ముందు బలరాం గారి బండి 2 రౌండ్లు పూర్తయ్యేసరికి 1 నిమిషం 19 సెకండ్ల 47 సెకండ్ల.
1 నిమిషం 19 సెకండ్లు అయితే రీచ్ అయిందంట ఫ్రెండ్స్. ఈ ఎడ్లు అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్లో రెండోది అయితే పరిగెట్టింది కదా, రెండో రౌండ్లో పరిగెట్టిన బండి అయితే ఫస్ట్కి అయితే వచ్చిందంట. మీకు ఆ ఎడ్లను అయితే చూపిస్తాను ఇప్పుడు. అవే నిమిషం 19 సెకండ్లు అయితే పరిగెట్టామంట ఫ్రెండ్స్. అవే ఫస్ట్ ప్రైజ్ అయితే సాధించాయి. మీకైతే ఆ ఎడ్లను అయితే ఇప్పుడు చూపిస్తాను. కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, సెకండ్ రౌండ్లో అయితే వచ్చినాయి. మట్టం కోటేశ్వరరావు అనే పేరు గల ఆ రైతు యొక్క ఎడ్లకి అయితే ఫస్ట్ రౌండ్ అయితే వచ్చింది. నిమిషం 19 సెకండ్లోనైతే అవైతే ఆ రెండు రౌండ్లు అయితే పూర్తి చేసింది. అందుకు గాను వాటికైతే ఫస్ట్ ప్రైజ్ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఆ దగ్గరికి వెళ్ళి అయితే మీకు చూపిస్తాను ఆ ఎడ్లు అనేవి. కనిపిస్తుంది కదా, అలానే కనిపిస్తున్నాయి కదా ఈ ఎడ్లన్నీ. ఈ రౌండ్ మధ్య నుండి అయితే చూపిస్తున్నాను మీకు. ఇక్కడ చాలా ఎడ్లు అయితే పాల్గొన్నాయి. అన్ని ఎడ్లలో మీకు ఫస్ట్ వచ్చినవి ఆ ఎడ్లు అయితే మీకు ఉన్నాయి. కనిపిస్తున్నాయి కదా, చాలా మంది అయితే వచ్చారు. చాలా ఎడ్లు కూడా ఉన్నాయి. కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ ఎడ్లు అయితే ఫస్ట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఫస్ట్ అయితే విజేతలకి అయితే ఇవైతే వచ్చాయి ఫ్రెండ్స్. ఫస్ట్ రౌండ్ ఫస్ట్కి అయితే వచ్చినాయి. సెకండ్ రౌండ్లో పరిగెట్టినాయి కదా ఆ ఎడ్లు ఫ్రెండ్స్. ఇవైతే ఫస్ట్ బాచ్ని.